రేవంత్ రెడ్డి గారు ప్లాప్ యాక్టర్ అయ్యాడు, అల్లు అర్జున్ గారు సూపర్ స్టార్ అయ్యాడు. రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ గారిని వీకెండ్ అరెస్ట్ చేసి సోమవారం వరకు జైల్లో పెట్టాలనేసి అనుకున్నాడు అనేసి మనం చెప్పట్లే. ఆర్టీవీ యాంకర్ అర్ణబ్ గోస్వామి గారు ఈరోజు తన డిబేట్లో చాలా స్పష్టంగా చెప్పాడు. రేవంత్ రెడ్డి ప్లాప్ యాక్టర్ అయ్యాడు, అల్లు అర్జున్ సూపర్ స్టార్ అయ్యాడు. రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ గారిని వీకెండ్లో అరెస్ట్ చేసి సోమవారం వరకు జైల్లో పెట్టాలి, తన కక్షను సాధించుకోవాలనేసి అనుకున్నాడు అనేసి అర్ణబ్ గోస్వామి గారు చాలా స్పష్టంగా ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది. మీరు ఆయన మాటల్లోనే మీరు వినొచ్చు.
Because it's a weekend, it's a long weekend.
So you want to arrest him on a Friday so that under pretext you can deny him bail over Saturday and Sunday. And like Uddhav Thackeray wanted to feel great by putting me in jail for one day and was denying giving me bail for 2 or 3 days. Here, Revanth Reddy wanted to feel like a superstar, but he has become a flop actor. And Allu Arjun has become a super superstar. So Revanth Reddy becomes a flop actor because he wanted to arrest him on Friday to keep him in jail till Monday evening. That is a plan, Manjunath.
Absolutely.
What narrow-minded thinking, man.
What
This is
అంటే ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అల్లు అర్జున్ గారి మీద ఎంత కక్ష కట్టిందో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఢిల్లీకి వచ్చాడు రేవంత్ రెడ్డి గారు. అంటే నేను ఎప్పుడూ వచ్చేట్టుగా ఉన్నాడు. ఈరోజు ఒక మీడియా సమావేశం కూడా మాట్లాడుతూ అల్లు అర్జున్ గారి మీద నోటుకు వచ్చినట్టు వాగాడు. అల్లు అర్జున్ గారు ఏమన్నా పెద్ద తోపా తురుమా, వాళ్ళు డబ్బులు పెట్టారు, వాళ్ళు బిజినెస్ చేసుకున్నారు, సంపాదించుకున్నారు, అమాయకుని చంపేశారు కాబట్టి మేము చట్టం ప్రకారం వెళ్ళాము, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, దానిలో భాగంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసింది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడు. అందుకని చెప్పేసి చాలామంది కూడా రియాక్ట్ అవుతున్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మనం ఓటుకి నోటి డబ్బులు కూడా పంచినప్పుడు ఆ వ్యవహారాన్ని కూడా తీస్తున్నారులే, ఇంకా ఇంకా అదొక పెద్ద వ్యవహారం. అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ముంచబోయేది మాత్రం రేవంత్ రెడ్డి గారే అని చెప్పేసి ఇంకొక వైపు నుంచి మరికొంతమంది మాట్లాడుకుంటున్నారు. లేక లేక తెలంగాణలో అధికారం ఇస్తే ఇలా లాస్ట్కి కాంగ్రెస్ పార్టీకే బొంద పెట్టేలాగా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి చాలామంది ఆయన మీద ఓ రేంజ్లో ఫైర్లో ఉన్నారు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆయన మీద ఫైర్లో ఉన్నారు. నిన్న మొన్న ఆయన జగ్గారెడ్డి, ఆయన అయితే నా సామిరంగా పీకలు దాకున్నాడు. ఇప్పుడు ఈ అల్లు అర్జున్ గారి ఎపిసోడ్తో రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకత ఏ లెవెల్లో ఉంటుందంటే ఇంకా తెలంగాణలో నా సామిరంగా చెప్పాల్సిన అవసరం లే.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అల్లు అర్జున్ గారికి సపోర్ట్, తెలంగాణ బీజేపీ అల్లు అర్జున్ గారికి సపోర్ట్, వీళ్ళందరూ. తర్వాత సినీ ఇండస్ట్రీలో చాలా వరకు చాలామంది స్పందించారు అల్లు అర్జున్ గారి కోసం. ఎవరో కొంతమంది ఇంకా స్పందించలేదు, రేపో మాపో స్పందిస్తారేమో. దేశవ్యాప్తంగా అనేక మంది యాక్టర్లు వాళ్ళంతా కూడా స్పందిస్తున్నారు. వరుణ్ ధావన్ అతను కూడా స్పందించాడు, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం తప్పు అని చెప్పేసి. అదేవిధంగా అల్లు అర్జున్ గారి మూవీలో విలన్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి, ఆయన బీజేపీ ఎంపీ, ఆయన కూడా స్పందించాడు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం తప్పు అనేసి. దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ గారిని స్టార్ చేశాడు రేవంత్ రెడ్డి గారు. యాక్చువల్గా అల్లు అర్జున్ గారు పెద్ద స్టారు, ఆయన ఇంకొంచెం పైకి లేపాడు. ఎవరు? రేవంత్ రెడ్డి గారే లేపారు. ఏమీ లేని చోట అల్లు అర్జున్ గారిని ఏదో విధంగా ఇరికించి జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టాలని చెప్పేసి అనుకున్నానంటే రేవంత్ రెడ్డి గారికి హైకోర్టు గట్టి షాకే ఇచ్చింది. అల్లు అర్జున్ గారి తరపున ఎవరైతే వాదనలు వినిపించారో, అల్లు అర్జున్ గారి తరపున ఎవరైతే నిరంజన్ రెడ్డి గారు లాయర్ వాదిస్తున్నాడో, వాదనలు వినిపించాడో, ఆయన వాదనలకే సమాధానం చెప్పలేక పబ్లిక్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి లాయర్ ఉంటారు కదా, ఆయన సమాధానం కూడా చెప్పలేక సైలెంట్ అయిపోయాడు. దెబ్బకి తెలంగాణ హైకోర్టు అల్లు అర్జున్ గారికి బెయిల్ కూడా మంజూరు చేసింది. అలా ఉంటుంది వ్యవహారం. కాబట్టి ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవాలా, చేసుకోవాలా, చేసేద్దాం అనేసి అనుకొని, అది కూడా చూడండి, వీకెండ్లో శుక్రవారం అరెస్ట్ చేయడం ఏంటండి? గట్టిగానే ప్లాన్ చేశాడు రేవంత్ రెడ్డి గారు, కానీ ప్లాన్ సక్సెస్ కాలే. అందుకే ఆయన ప్లాప్ యాక్టర్ అయ్యాడని చెప్పేసి అర్ణబ్ గోస్వామి గారు చెప్తున్నాడు.